What ఉదానం అంటే ఉద్యానవనం అలాంటి ప్రాంతాన్ని అంతుపట్టని కిడ్నీ రోగం అలువుకుంది తోటలో పూలు రాలిపోయినట్లు మాయదారి రోగానికి ఒక్కో ప్రాణం రాలిపోతోంది జీవం లేని ఇళ్ళు సాగును అలవాటు చేసుకున్న ఊళ్ళు ఉద్యానం ఏడు మండలాల్లో కనిపించేవి ఇవే సోంపేట కవిటి కుసుంపురం కుత్తుమ కళింగపట్నం సహా ఏ గ్రామానికి వెళ్లినా ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు కిడ్నీ వ్యాధితో బాధపడుతూనే కనిపిస్తారు ఎందుకిక్కడ పుట్టామా అనే ఆవేదన వెంటాడే కుటుంబాలు ఎన్నో వైద్యం కోసం ఇళ్ళు ఆస్తులు అమ్ముకున్న మందులకు డయాలసిస్ కు డబ్బు చాలని పరిస్థితి అలాంటి బతుకులు మార్చేందుకు బంగారు భవిష్యత్తు అందించేందుకు జగన్ తీసుకున్న చర్యలను చేపట్టిన కార్యక్రమాలను చరిత్ర గుర్తు చేసుకోవడం ఖాయం

పంతొమ్మిది వందల తొంభై నాటికి సమస్య తీవ్రమైంది తమ బతుకులు మార్చండి అంటూ జనాలు ఎన్నో ఆందోళనలకు దిగినా ఆనాటి పాలకులు పట్టించుకోలేదు పైగా సమస్యలను తేలికగా తీసుకున్నారు దీంతో బాధితుల సంఖ్య పెరిగింది ఉద్దానం ప్రాంతంలో ఏడు మండలాల్లో ఎవరిని కదిలించినా కన్నీళ్లే పాలకులు మారారు కానీ సమస్యకు ఎవరూ పరిష్కారం చూపించలేకపోయారు తనో పెద్ద విజనరీ అంటూ అడిగిన వాళ్ళకు అడగని వాళ్లకు డబ్బా కొట్టుకునే చంద్రబాబు సుదీర్ఘ కాలం సీఎం చేసి కూడా ఉద్దానం వైపు కన్నెత్తి చూడలేదు తిత్లీ తుఫాన్ టైంలో ఏదో మొక్కుబడిగా పర్యటించి భరోసా ఇవ్వలేదు కదా బుల్డోజర్ తో తొక్కిస్తా తొక్క తీస్తా తోలు తీస్తా అంటూ బాధితులపై అహంకారం చూపించారు ఉద్దానం జనాల కన్నీళ్లను రాజకీయం కోసం వాడుకున్నారే తప్ప చేసింది ఏమీ లేదు తమ బతుకులు ఇంతేనా బతికే మార్గం లేదా అని ఆశగా ఎదురు చూస్తున్న కళ్లకు జగన్ ధైర్యమయ్యారు నేను విన్నాను నేను ఉన్నాను అనే భరోసా ఇచ్చారు మరణానికి పేదోడి ప్రాణానికి అడ్డగోడలా నిల్చున్నాను జగన్ వచ్చారు మన పాత యాదర్ మన గ్రామానికి వచ్చేటప్పుడు మనకు ఒక చెప్పారు ఇక్కడ వచ్చిన దూరం మీకు హాస్పిటల్ మన జిల్లా కట్టిస్తామని కిడ్నీ హాస్పిటల్ ఇవన్నీ కూడా వద్దని మీరు అందరికి మేలు జరిగిందని చేశారండి అప్పుడు మళ్ళీ ఓపెన్ వస్తారని చెప్పి మళ్ళీ ఓపెన్ చేస్తూ అక్కడ మీటింగ్ పెట్టి సభలు కూడా చెప్పడం జరిగింది సార్ ఆయన రెండు వేల పదిహేడులో తన సుదీర్ఘ పాదయాత్రలో భాగంగా జగన్ ఉద్దాన ప్రాంతానికి వచ్చారు జనాలను కలిసి స్వయంగా సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఏం చేస్తే జనాల ఆరోగ్యం బాగుపడుతుందో ప్రణాళిక రూపొందించారు ఏడాది గడవక ముందే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన మరోసారి ఉద్దానానికి వెళ్లారు అధికారంలోకి రాగానే కిడ్నీ బాధితులకు పదివేల పింఛన్ తో పాటు అత్యాధునిక ఆస్పత్రి నిర్మిస్తామని హామీ ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారం పలాసాలో యాభై కోట్లతో రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రిని నిర్మించారు దీనికి డాక్టర్ వైఎస్ఆర్ కిడ్నీ సెంటర్ రీసెర్చ్ ఆసుపత్రిగా పేరు పెట్టారు అత్యాధునిక హంగులతో కూడిన ఆసుపత్రితో పాటు రిసెర్చ్ సెంటర్ డయాలసిస్ యూనిట్ అందుబాటులోకి వచ్చింది కిడ్నీ రోగంతో ఏ ఒక్కరూ బాధపడకూడదనే గొప్ప ఆలోచనతో ఏడు వందల కోట్ల రూపాయలతో స్వచ్ఛమైన నీరు అందించేలా సుజల ప్రాజెక్టు చేపట్టారు ఉద్యానానికి ఊపిరి లూదారు అనే ఇప్పుడు జగన్ పేదోడి ప్రాణం కోసం పరితపించిన నేతలు ఇద్దరే ఉద్దానాన్ని పీడిస్తున్న కిడ్నీ సమస్యకు ఓ పరిష్కారం చూపించాలని గతంలో చొరవ చూపిన ఒకే ఒక్క సీఎం వైఎస్ఆర్ అధికారులు ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు ఆ మహానేత అకాలం మరణంతో తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు ఉద్దానం సమస్యను పట్టించుకోవడమే మానేశారు ఆ తర్వాత జనాల బతుకులు మార్చింది బతకాలన్న భరోసా కల్పించింది మళ్లీ జగనే పేదోడి ప్రాణం నిలబెట్టడం కోసం చిరునవ్వు కోసం ఎంత దూరమైనా వెళ్లడానికైనా ఏం చెయ్యడానికైనా సిద్ధం జగన్ ఖర్చు ఎంతవుతుంది ఎంత కష్టం ఉంటుందనే విషయాలను పట్టించుకునే రకం కాదు ఆయన సుజలధారా ప్రాజెక్టు కోసం అలాంటి భగీరథ ప్రయత్నమే కనిపించింది ఉద్దానం ప్రాంత జనాలకు ఏడాది పొడవునా నీరు అందుబాటులో ఉండేలా ఖర్చు ఎక్కువైనా వెనకాడకుండా ఆ ప్రాంతానికి నూట నాలుగు కిలోమీటర్లకు పైగా దూరంలోని హిరమండలం రిజర్వాయర్ నుంచి నీటి తరలింపుకు ప్రణాళిక రూపొందించారు ఏకంగా వెయ్యి నలభై ఏడు కిలోమీటర్ల పొడవున భూగర్భ పైపు లైన్లు నిర్మించారు డైరెక్ట్ తీసుకుంటారు పెన్షన్ వస్తుంది అయినప్పటికీ పెన్షన్ వచ్చినా ఏం నా పాప పెళ్లి అవ్వాల్సిన పాప ఇప్పుడు మనం ఉద్దానం కాబట్టి కంచిలి సోంపేట విచ్చవపురము మీరు బ్లడ్ టెస్ట్ ఇప్పుడు పెట్టండి ప్రతి ఇంట్లో ఒకటో రెండో పేషెంట్ వస్తుంది జగన్ అధికారం చేపట్టిన తర్వాత కిడ్నీ రోగులకు అండగా ఉండేందుకు పింఛన్ పెంచారు అప్పటివరకు వరకు మూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్న పింఛన్ ను పదివేలకు పెంచారు సోంపేట సిహెచ్సి డయాలసిస్ సెంటర్లో లో పదమూడు పడకలను ఇరవై కమిటీ సిహెచ్సి డయాలసిస్ సెంటర్లో పది పడకలను పంతొమ్మిదికి పెంచారు హరిపురంలో కొత్తగా పది పడకలతో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారు అంతకుముందు టీడీపీ హయాంలో డయాలసిస్ రోగులకు ఇరవై రకాల మందులే అందుబాటులో ఉండేవి జగన్ హయాంలో ముప్పై ఏడు రకాల మందులను అందుబాటులో ఉంచారు కిడ్నీ రోగులకు నిరంతరం వైద్య పరీక్షల కోసం సెమీ ఆటో ఎనలైజర్స్ ఎలక్ట్రోలైట్ ఎనలైజర్స్ యూరిన్ ఎనలైజర్స్ ను ఉద్యానం పరిధిలో ఉన్న ఇరవై తొమ్మిది ల్యాబ్లలో అందుబాటులో ఉంచారు టిడిపి హయాంలో జిల్లా నెఫ్రాలజీ విభాగమే లేదు వైసీపీ ప్రభుత్వం వచ్చాక శ్రీకాకుళం రిమ్స్ లో విభాగం ఏర్పాటు చేశారు కిడ్నీ బాధితులకు అత్యంత నాణ్యమైన కార్పొరేట్ వైద్యాన్ని పూర్తి ఉచితంగా చేరువలో అందించడం కోసం ఎనభై ఐదు కోట్ల అంచనాలతో పలాసాలో సెంటర్ సెంటర్తో పాటు రెండు వందల పడకలతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించారు పింఛన్ పెంచి ఆసుపత్రి నిర్మించి సుజలధారా ప్రాజెక్టుతో నీళ్ల ఉద్దానం సమస్యకు ఎండు కార్డు వేయాలని జగన్ ప్రయత్నిస్తే ప్రస్తుతం రోగుల సమస్యలను పట్టించుకోవడం లేదు జగన్ హయాంలో వన్ ఎయిట్ వాహనంలో ఒక్క ట్రిప్ ఉచితంగా ఉండేది అయితే ఇప్పుడు ఆ సేవలు అందడం లేదు దీంతో వచ్చే పింఛన్లో ప్రయాణాలకే ఎక్కువ అవుతున్న పరిస్థితి గత గవర్నమెంట్ చేసింది ఈ గవర్నమెంట్ ఆ కొద్దిగా ఇబ్బంది మాకు ఇబ్బంది వస్తే మాకు పర్వాలేదు అంతలో కొంత డయాలసి పేషెంట్లకి వన్ జీరో ఎయిట్ వచ్చేది పేషెంట్లు తీసుకెళ్లేదు తీసుకొచ్చేవాళ్ళు ఇప్పుడు ఆ సదుపాయం లేదు మరి అప్పుడు వన్ జీరో ఫోర్ వచ్చేది ఇప్పుడు అది కూడా తీస్తున్నారు మరి ఆయన పనికి వెళ్ళకపోతే జరగదు తీసుకుని వెళ్తారు మరి ఏడు చేస్తాం తప్పదు మరి మాకేమో అనుకూలంగా లేదు ఎక్కడో హాస్పిటల్ అయితే మంచిదే కాదంటే మాకు బండి మాకు ఇచ్చే సరే సార్ జనసేన అధినేత ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి ఆ ప్రాంతానికి వెళ్లి వచ్చారు చాలా మాటలు చెప్పారు ఇంత పరిష్కారం చూపించలేదు పైగా అక్కడి జనాల బాధలను రాజకీయంగా మాత్రమే వాడుకున్నారు సుజలధార డయాలసిస్ సెంటర్లు ఆస్పత్రుల నిర్మాణంతో ఉద్దానం రూపురేఖలు భవిష్యత్తు మారబోతున్నాయంటూ ఓ సమయంలో పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రశంసలు గుప్పించారంటే జగన్ గొప్పదనం అర్థం చేసుకోవచ్చు ఉద్దానం ముందుకు అది గత ప్రభుత్వం పూర్తి చేసింది ఉద్దానం సమస్యను ఎన్నో ఏళ్లుగా ఎవరూ పరిష్కరించలేదు తాను మాటల మనిషి కాదని చేతల మనిషి అని జగన్ నిరూపించుకున్నారు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ఉద్దానం వైపు చూడకపోగా ఆ సమస్యను రాజకీయంగా వాడుకున్నారు పేదోడు ఎప్పుడు రాజకీయ వస్తువు అని చంద్రబాబు నిరూపించిన ఘటనలు ఎన్నో అలాంటిది జగన్ ఒక మహాయజ్ఞానికి దిగారు పేదల తలరాతలను మార్చేందుకు కష్టపడ్డారు ఎప్పుడొచ్చామన్నది కాదు ఎన్నాళ్లు చేశామన్నది కాదు పేదోడి మోముపై ఆనందం చూశామా ఆ కుటుంబంలో సంతోషం చూశామా అన్నదే జగన్ తెలిసిన రాజకీయం ఆయన హయాంలో చేపట్టిన ప్రాజెక్టులు ఈ ప్రాంత తలరాతలు మార్చబోతున్నాయి కిడ్నీ వ్యాధితో చనిపోయే వాళ్ళు డయాలసిస్ చేసి కనీసం సుమారు ఇయర్స్ ఇయర్స్ ఇక్కడ ఈ ప్రభుత్వాలు కూడా ఇంకా అక్కడ సేవలు ఇంకా అందిస్తే ఈ డయాలసిస్ తో మరికొంత కాలం బతికే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఉద్దానం వాసులకు నీటి సమస్య లేదు స్వచ్ఛమైన నీరు అందుతోంది అందుబాటులో అత్యాధునిక ఆసుపత్రి ఉంది కిడ్నీ వ్యాధుల రిసెర్చ్ సెంటర్ ఉంది ప్రతి పిహెచ్ లో ప్రత్యేకంగా నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ ఉంది ఉద్దానం కన్నీటిని తూడ్చేందుకు జగన్ తీసుకొచ్చిన మార్పులెన్నో నలభై ఏళ్ల ఉద్దానం ప్రాంత కిడ్నీ సమస్యకు పరిష్కారం చూపి ఆ ప్రాంతానికి ఊపిరిపోసి తమకు ప్రాణభిక్ష పెట్టారంటూ ఆర్తి నిండిన కళ్ళతో జగన్ సేవలను గుర్తు చేసుకుంటున్నారు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టారు శ్రీకాకుళం నేనైతే హైదరాబాద్ ఇప్పుడు ఇది అయిన కాని నాకైతే సేఫ్ సుజల వాటర్ ఒకటి సదుపాయం అయిందండి మరి కిడ్నీ పేషెంట్లకి పదివేల రూపాయలు చప్పున పింఛన్ కూడా దొరుకుతుందండి అది జగన్ ప్రభుత్వంలో జరిగింది డైలిసిస్ చేసుకుంటే పదివేలు మనకి ఇమ్మీడియట్ మనకు వచ్చేస్తుండేవి ఇప్పుడు ఏంటంటే ఉచిత వాడుకి వెళ్తేనే మన డబ్బులు ప్రీవియస్ గవర్నమెంట్ లాగా ఉండేది కదా మీరు కిడ్నీ పేషెంట్ అయితే టెన్ కే ఇచ్చారు అది చాలా హెల్ప్ఫుల్ అయ్యేది అనమాట తమ బతుకులను ఆదుకున్న ముఖ్యమంత్రి జగన్ జీవితాంతం రుణపడి ఉంటామని చెబుతున్నారు అయితే మా దురదృష్టం ఏమంటే మరొకసారి సహిస్తారేమో తనను నమ్ముకున్న వాళ్ళకు తనపై నమ్మకం పెట్టుకున్న వాళ్లకు కష్టం వస్తుంది అంటే క్షణం కూడా ఆలోచించరు జగన్ అదే ఉద్దానం సమస్యకు పరిష్కారం చూపించేలా చేసింది ఇంత చేసిన పేదోడి చిరునవ్వుకు కారణమైన జగన్ కనీసం చెప్పుకోలేకపోతే చేయని దాన్ని చెప్పుకుంటూ చంద్రబాబు సర్కార్ డబ్బాలు కొట్టుకుంటోంది ఏది ఏమైనా ఉద్దానం తీసుకునే ఊపిరిలో అక్కా చెల్లెళ్ల చిరునవ్వుల్లో జనాల ధైర్యంలో జగన్ పేరు ఎప్పుడు ఉంటుంది వినిపిస్తుంది కూడా